నమస్తే, నా పేరు తన్నీర్ శ్రీనివాసులు, AP01NEWS editor. మరి కొద్ది రోజులుగా సర్వర్లు మొరాయించడంతో ఆయా జిల్లాలోని సబ్ రిజిస్టర్ కార్యాలయాల్లో రిజిస్ట్రేషన్లు మరి ఆగిపోతున్నాయి. అంతేకాకుండా గతంలో చేయబడినటువంటి రిజిస్టర్లు అయితేనేమి, డాక్యుమెంట్లు అయితేనేమి వెబ్ల్యాండ్లో తెలుగు అక్షరాల్ని తీసుకోలేకపోవడం వల్ల రిజిస్టరు కావడం లేదని, దస్తావేజులలో ఈసీ తీయడానికి ఇబ్బందికరంగా ఉందని, అంతేకాకుండా సర్వే నెంబర్లో తెలుగు అక్షరాలు ఉంటే ఈ అనే అక్షరము తీసుకోవడం లేదని, అంటే ఈ యొక్క వెబ్ల్యాండ్లో చూపించకపోవడం వల్ల దాదాపు నెలకు 50 పైగా ఒక్కొక్క సబ్ రిజిస్టర్ కార్యాలయంలో మరి 3 నెలల నుంచి ఈ విధంగా విధానం కొనసాగడం వల్ల మరి రిజిస్టర్ కాబడేటువంటివి చెల్లడం లేకపోతున్నాయి. అదేవిధంగా పెండింగ్ కూడా అవుతున్నాయి. అదికాక విడిభాగం దస్తావేజులో స్టాంపు డ్యూటీ అధికంగా వస్తుందని, ఈ విధంగా రావడం వల్ల అధికంగా కట్టాల్సి వస్తుందని, తద్వారా ఈ రిజిస్ట్రేషన్లు ఆగిపోతున్నాయని చెప్పి పలువురు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం రాష్ట్రంలో జగనన్న భూ సర్వే కొనసాగుతూ ఉండడం వల్ల ఆయా గ్రామాల రిజిస్ట్రేషన్లు చేయడానికి 1B land చూపించడం లేదని, రిజిస్ట్రేషన్ల స్టాంపులు మరి పూర్తి విస్తీర్ణం ఉంటేనే వెబ్ ల్యాండ్ తీసుకుంటుందని, మొత్తం కాకుండా ఒక భూమిలో విడి భాగాల్ని చేసి కొన్ని భాగాల్ని అమ్మడానికి ప్రయత్నం చేస్తే అటువంటి విక్రయాలకు వెబ్ల్యాండ్ తీసుకోవడం లేదని, ఈ సర్వేకి సంబంధించి అంతేకాకుండా సర్వర్లు కూడా పని చేయకపోవడం వల్ల చాలా ఇబ్బందికరంగా మారిందని అటు కొన్ని క్రయ విక్రయదాతలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. గత కొద్ది రోజులుగా కూడా సర్వర్లు కూడా మొండికేయడంతో తాము సమస్యల వలయంలో కొట్టుమిట్టాడుతున్నామని, ఈ విషయంలో సంబంధిత అధికారులు చర్యలు తీసుకొని మరి గతంలో రిజిస్టర్ కాబడినటువంటి రిజిస్టర్లలో ఈ అనే అక్షరం అయితేనేమి మరికొన్ని అక్షరాలు కూడా కంపారిజేషన్ లేకపోవడం వల్ల రిజిస్టర్లు ఆటోమేటిక్గా ఆగిపోతున్నాయని, ఇటువంటి వారిని రీఎక్టివై చేయడానికి కూడా సంబంధిత సాంకేతిక లోపాలు చాలా వరకు అడ్డు వస్తున్నాయని, ఈ నేపథ్యంలో మరి ఆగిపోతున్న రిజిస్టర్లు తిరిగి పునర్ ప్రారంభించుకోవాలంటే తిరిగి ఫీజులు చెల్లించాల్సి వస్తుందని, ఈ నేపథ్యంలో పరిష్కార మార్గాన్ని చూపాలని అటు దస్తావేజు లేఖర్లు అయితేనేమి, సంబంధిత అధికారులు అయితేనేమి, క్రయ విక్రయదారులు అయితేనేమి ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయంలో సమస్య తీవ్రతరంగా కాకుండా మరి సర్వర్లు కూడా పూర్తి స్థాయిలో పనిచేసేలా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో పూర్తి స్థాయిలో రిజిస్ట్రేషన్లు ఆగిపోయే ప్రమాదం ఏర్పడుతుందని మరి ప్రజానీకం డిమాండ్ చేస్తుంది. ఈ విషయంలో అటు రెవెన్యూ అధికారులు అయితేనేమి, ఇటు రిజిస్టర్ అధికారులు అయితేనేమి సంయుక్తంగా ఈ విధానాన్ని రెక్టిఫై చేయాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉందని, ఈ విషయంలో అందరూ సహకరిస్తే తప్ప భవిష్యత్తులో ముందుకు వెళ్ళేటువంటి ప్రసక్తి ఉండదని, తద్వారా ఇప్పటికీ క్రయం విక్రయాలు చేసుకునేటువంటి వారు కూడా ఇబ్బందులకు లోనైతే మరి ఈ పరిస్థితులు తీవ్ర పరిణామాలకు గురి అయ్యే అవకాశాలు ఏర్పడతాయని, వీలైతే గ్రామాలలో ఘర్షణ వాతావరణం కూడా నెలకొనే ప్రభావాలు కనిపిస్తాయని, కాబట్టి మరి నెట్వర్క్ ప్రభావం అయితేనేమి, సర్వర్ల యొక్క మొరాయింపు అయితేనేమి, మరి ఇంగ్లీష్ అక్షరాలు ఉంటే వాటిని తీసుకోవడంలో తెలుగులో తర్జుమా చేయడానికి రాని పక్షాలు కూడా ఉంటున్నాయని, ఈ విషయంలో ఆ అధికారులు త్వరితగతిన సమస్యలు పరిష్కరించాలని పలువురు డిమాండ్ చేస్తున్నారు.